తెగించి ప్రతిదానికి కంటి చూపు అయితేనేమి, కాలు నడక అయితేనేమి, హృదయ ఆలోచన అయితేనేమి, మాట అయితేనేమి, ఎక్కడ కూడా ఎవరికి ఏ విధమైనటువంటి స్థితిలో ఎంత కూడా అపవిత్రము దొరకకుండా నా ప్రభువు లోకములో ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికాడు. ఛాలెంజ్ కట్టాడు, నాలో పాపమున్న ఎడల మీరెవడైనా నిరూపిస్తే. మాటలు కూడా, మాటల్లో కూడా ఎవరిని గాయపరచడం కానీ, బాధ పెట్టడం కానీ, నష్టపెట్టడం కానీ, కష్టపెట్టడం కానీ, అన్యాయం, మాటలతో అన్యాయం చేయడము, మాటలతోనే భ్రమ పెట్టేయడము, మాటలతోనే గారిడి చేసేయడము, మాటల గారిడి. మో మాటల్లో చాలా భయంకరమైన సబ్జెక్ట్ ఉంది. ఎస్, నా ప్రభువు ఎక్కడ కూడా మాటల్లో కూడా అవకాశం ఇవ్వలేదు. ఎందుకు? తెగించాడు.